మహాత్మా గాంధీ జాతీయ గ్రామీణ ఉపాధి హామీ చట్టానికి కేంద్ర ప్రభుత్వం చేస్తున్న సవరణలు రద్దు చేయాలని సిపిఎం ఆధ్వర్యంలో రాష్ట్ర వ్యాప్త నిరసనలో భాగంగా కాకినాడ జిల్లా పరిషత్ ప్రాంగణంలో గల మహాత్మా గాంధీ విగ్రహం ముందు సిపిఎం నగర కమిటీ ఆధ్వర్యంలో ధర్నా నిర్వహించారు. ఈ సందర్భంగా సిపిఎం జిల్లా సీనియర్ నేత దుబాసేష్ బాబ్జీ మాట్లాడుతూ గ్రామీణ ప్రాంతాల్లో వ్యవసాయం తగ్గిపోయి ప్రజలు ఇబ్బందులు పడుతున్న నేపథ్యంలో 2005లో వామపక్షాల మద్దతుతో నడిచిన యూపీఏ ప్రభుత్వం ఈ చట్టాన్ని తీసుకొచ్చిందన్నారు. కరోనా సమయంలో ఉపాధి హామీ చట్టమే దేశ ప్రజలకు ఆసరాగా నిలిచిందన్నారు. మహాత్మా గాంధీని చంపిన గాడ్సే వారసులు దేశాన్ని ఏలుతూ ఈ చట్టానికి ఉన్న గాంధీ పేరును కూడా తొలగించారన్నారు. ఆర్ఎస్ఎస్ వారికి స్వాతంత్ర పోరాటంలో బ్రిటిష్ వారికి సాగిలా పడిన చరిత్ర ఉందని, పోరాడిన చరిత్ర లేదన్నారు. ప్రస్తుతం చేస్తున్న బిల్లును విబిజీ రామ్జీగా పేర్కొన్నారని తెలిపారు. పనిదినాలు పెంచాల్సింది పోయి తగ్గించే కుట్రలు దాగి ఉన్నాయన్నారు. అదేవిధంగా కేంద్ర ప్రభుత్వం పూర్తిగా కేటాయించాల్సిన ఈ నిధులు రాష్ట్రాలు 40% భరించాలని పేర్కొనడం దారుణమన్నారు. రాష్ట్ర ఎంపీలు కేంద్ర ప్రభుత్వంపై ఒత్తిడి తేవాలని సిపిఎం కోరుతుందన్నారు. సిపిఎం జిల్లా కమిటీ సభ్యురాలు సిహెచ్ రమణ మాట్లాడుతూ గ్రామీణ ప్రాంతాల్లో పేదలకు కొంతవరకు జీవనానికి ఉపశమనం కలిగిస్తున్న ఈ చట్టాన్ని నిర్వీర్యం చేయడానికి బీజేపీ పాలకులు గత చాలా కాలంగా ప్రయత్నాలు చేస్తూ నిధులు తగ్గిస్తూ వచ్చారన్నారు.
ఉపాధి హామీ చట్ట సవరణ వెనక్కి తీసుకునేంత వరకు, 200 రోజులు పని కల్పించేంత వరకు, 200 రోజులు పని కల్పించేంత వరకు, 600 రూపాయలు కూలి ఇచ్చేంత వరకు హామీ చట్ట సవరణను జిందాబాద్ సిపిఎం, జిందాబాద్ సిపిఎం, జిందాబాద్ సిపిఎం. ఉపాధి హామీ చట్ట సవరణను వెనక్కి
చేసినందుకు ఈ నిరసన ధర్నా నిర్వహిస్తున్నాం. అయితే ప్రధానమైన అంశం ఏంటంటే పేరు మార్పు కాదు, అది నిన్నటి వరకు చట్టం, ఇప్పుడు పథకం. చట్టం అనేటువంటిది స్టాట్యూటరీ, దానికి బైండప్ ఉంటుంది. పథకానికి బైండప్ ఉండదు, ఏ రోజైనా తీసేయచ్చు. పని కల్పించకపోతే అడగడానికి కూడా ఏమీ ఉండదు. చట్టానికి పథకానికి ఉన్నట్టు ఈ తేడాని గమనించాలి. కానీ మీడియాలో ఎక్కడొస్తుందంటే పేరు మార్చారు, పేరు మార్చారు అని చెప్పి వస్తుంది. పేరు మార్చారు అదొక అంశం. ఇక్కడ పేరు మార్పు అనేది ప్రధానమే కాదు, అది చట్టం. ఇప్పుడు కొత్తగా వచ్చింది పథకం. ఈ రెండింటికి ఉన్న తేడాని గమనించాలి. బీజేపీ వాళ్ళు చెప్పి కథ అంతా ఏంటంటే మేము 125 రోజులకి పెంచాం, 100 రోజులకి 125 పెంచాం, ఇది మంచిది కదా అని అంటున్నారు. ఒకవేళ వాళ్ళు చెప్పిందే కరెక్ట్ అయితే 125 రోజులకి పని పెంచితే మిగతా 240 రోజులు ఎవడిస్తాడు? సంవత్సరంలో 365 రోజులకి నీకు పేదవాళ్ళ మీద అంత ప్రేమ ఉంటే 365 డేస్ ఇవ్వాలి కదా. నువ్వు చేసుకొచ్చిన పథకంలో ఇంకొక మార్పు ఏంటంటే 120.
కాకినాడ టౌన్ కమిటీ ఆధ్వర్యంలో ఉపాధి హామీ చట్టాన్ని కేంద్ర ప్రభుత్వం పేరు మారుస్తూ ప్రకటన చేసిన దానికి నిరసనగా కార్యక్రమం చేయడం జరుగుతుంది. దీన్ని సిపిఎం పార్టీ ఖండిస్తా ఉంది.
ఈరోజు గ్రామీణ ఉపాధి హామీ పథకం 30 సంవత్సరాల క్రితం ఈ చట్ట రూపం దాల్చింది. దీనికి ఒక చరిత్ర ఉంది ఈ చట్టానికి. ఎలా అంటే ఆనాటి కాంగ్రెస్ ప్రభుత్వానికి పార్లమెంట్లో పూర్తి మెజార్టీ లేకపోవడం వల్ల ప్రభుత్వం ఏర్పాటు చేయడానికి ఆటంకం కలిగిన సందర్భంలో ఆనాటి కమ్యూనిస్టులకి 60 మంది ఎంపీలున్న సందర్భంలో కమ్యూనిస్టుల యొక్క సహకారం కాంగ్రెస్ పార్టీ అడిగిన సందర్భంగా కమ్యూనిస్టులు మాకు పదవులు ఇవ్వండి అని అడగలేదు. ఆ రోజు గ్రామాల్లో ఉన్న ప్రజలందరూ కూడా పనులు లేక పస్తులతో అల్లాడుతున్నారు. మేము అనేక సర్వేలు చేశాము. వాళ్ళు ఒక పూట కూర వండుకుంటున్నారు, కూర లేకపోతే కొబ్బరి పచ్చడి చేసుకుని చారు పెట్టుకుని తింటున్నారు. వీళ్ళకి పనైనా చెప్పండి, లేదా ఉపాధి అయినా తిండైనా పెట్టండి అని ఒక నినాదంతో పెద్ద ఉద్యమం చేసి ఆ సందర్భంలో మేము సపోర్ట్ ఇస్తాం మీకు, మీరు ఒక చట్టం చేయాలి అని ఆ రోజు 2 చట్టాలు చేశారు. ఒక చట్టం గ్రామీణ ఉపాధి హామీ చట్టం, రెండో చట్టం సమాచార హక్కు చట్టం. ఈ 2 చట్టాలు ఆషామాషిగా రాలేదు. త్యాగాలతో కూడుకున్న ఈ చట్టం.